దేవ విషయంలో మిథున చేసిన పనికి ఒక్కసారిగా దేవ తన మనసులో దాచుకో ఉన్న ప్రేమను మొత్తం బయటపెట్టడం జరుగుతుంది. మిథున మాటలకు ప్రభావితమైన దేవ తన తల్లిదండ్రుల గురించి ఆలోచించి కష్టపడి పని చేయాలి, నా ముఖ్యమైన పని ఏమన్నా ఉందా అంటే ఈరోజు అదే, మా అమ్మా నాన్నల కోసం నేను బట్టలు కొనాలి, వాళ్ళ సంతోషం నేను చూడాలి, ఆ సంతోషం చూడడానికై నేను కష్టపడాలి, ఎంతటి కష్టమైనా సరే నేను భరిస్తానని అయితే అనుకొని కష్టపడి డబ్బులు సంపాదించి బట్టలు అయితే కొనుక్కొని వస్తాడా. ఆ బట్టల్ని రౌడీయిజం చేసి సంపాదించుకొచ్చుంటాడు అని సత్యమూర్తి కంటితో కూడా చూడనమాట. అందుకనే దేవ చెప్తాడు, నాన్న మీకోసమే నేను కష్టపడి పని చేసి వచ్చిన డబ్బులతో మీకోసం బట్టలు తెచ్చాను అని చెప్తే వినకపోగా ఇంకా ఎట్లా నమ్మించాలో అర్థం కాదు. నేను ఎలా నిరూపించుకోవాలి, నాకు నేను కష్టం చేసి పని చేసి మీకోసం బట్టలు తెచ్చాను అంటే అప్పుడు దేవ ఇంకేం చేయాలో అర్థం కాక షర్ట్ విప్పి చూపిస్తాడనమాట. చూడండి నాన్న, నేను కష్టపడి పని చేశాను, నా చేతులు చూడండి, నా భుజాలు చూడండి అని చెప్పి కమిలిపోయిన తన చేతుల్ని భుజాల్ని చూపిస్తాడనమాట. ఒక్కసారిగా కన్న తండ్రిగా తన గుండె చలించిపోతుంది. ఇక శారదమ్మకైతే సంతోషం అంతా ఇంత కాదు. తన కొడుకులో వచ్చిన మార్పును చూసి చాలా మురిసిపోతుంది. ఆ చీర తక్కువ కాస్ట్దా ఎక్కువ కాస్ట్ అని కూడా కాదు, తన బిడ్డ తెచ్చాడు ఎంతో సంతోషంగా అన్నట్టు చూసుకుంటూ ఉంటుంది. అయితే సత్యమూర్తి దేవ ముందు ఏం మాట్లాడకుండా ఆ బట్టలు శారదమ్మ ఇంట్లోకి తీసుకుని వచ్చిన తర్వాత ఆ శారదమ్మతో మాట్లాడతాడు. నిజమేనా శారద, ఈ మార్పు నిజంగానే వచ్చిందా, నేను నమ్మలేకపోతున్నాను అంటూ మాట్లాడుతూ ఉంటాడు. నిజమేనండి, నేను చెప్తే మీరేమన్నారు, ఆ అమ్మాయి ఖచ్చితంగా మారుస్తుంది, తను చెప్పే విధానమే ఎవరినైనా మార్చగలుగుతుంది. మొన్న ఆనంద్ విషయంలో కూడా ఒక విషయం జరిగింది, తనే దగ్గరుండి ప్రమోదినికి ఒక విషయం చెప్పి తనను మార్చగలిగేలాగా చేసింది. అప్పుడే మన అబ్బాయి జాబ్కి వెళ్ళాలని కూడా నిర్ణయించుకున్నాడు, ఒక రూపాయి సంపాదించాలని కూడా అనుకున్నాడు, తన బద్ధకాన్ని వదిలిపెట్టాడు, సోమరిపోతనాన్ని వదిలిపెట్టాడు అన్నట్టు చెప్తూ ఉంటుందన్నమాట. మీరే ఆ అమ్మాయి ఉదయం విష్ చేసినా కూడా కనీసం పట్టించుకోకుండా వెళ్ళిపోయారు అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఆ అమ్మాయి బాధపడి ఉంటుంది అన్నట్టు చెప్పుంటుంది. ఇది ఇలా ఉంటే సత్యమూర్తి తన చేతులతో ఇచ్చిన బట్టలు తీసుకోపోయేసరికి దేవ ఇంట్లోంచి వెళ్ళిపోవాలనుకుంటాడు. ఎందుకంటే ఎటు సెలబ్రేషన్స్ ఏదో చేసుకుంటారు, కేక్ ఏదో తయారు చేసామని చెప్తున్నారు, అలాంటప్పుడు నేను ఉండి వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు, నన్ను చూస్తే నాన్న కోపం కదా వెళ్ళిపోవాలనుకుంటే మిథున ఆపుతుంది. మిథున ఆపడమే కాదు, ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే సత్యమూర్తి ఆపుతాడు. ఉండురా, కేక్ కట్ చేసేంత వరకు ఉండు అన్నట్టు చెప్పడంతో ఇక దేవ ఆనందం అంత ఇంత కాదు. నిజంగా వాళ్ళ నాన్న దేవాతో మాట్లాడడం ఇదే పెద్ద నాకు మిరాకిల్, అసలు ఇంతకన్నా ఆనందం ఉందా అన్నట్టు హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంట్లో సెలబ్రేషన్స్ జరుగుతున్నప్పుడు నువ్వెక్కడికి బయటికి అన్నట్టు మాట్లాడడంతో దేవ ఆగిపోతాడు.
ఇంతలో శారదమ్మ కూడా దేవాకి ఇష్టమైన పాయసం చేసి తీసుకొని వస్తుందన్నమాట. అందరి నోళ్ళు తీపి చేస్తుంది. ఇలాంటి ఈ రోజు నేను ఎప్పటికీ మర్చిపోలేను, ఇంత సంతోషాన్ని ఇచ్చింది నాకు. అమ్మ మిథున, నువ్వు చెప్పింది నిజమే, ఈరోజు రాసుల్లో చెప్పినట్టే జరిగింది కదా, ఈ రాశి వారికి జరుగుతుంది అన్నావు కదా, నిజంగా అలాగే జరిగింది, ఇక నుంచి నమ్ముతానన్నట్టు చెప్తుందన్నమాట. ఇక అందరూ కలిసి మిథున ప్రమోదిని కలిసి చేసిన కేక్ని కట్ చేపించి ఈ పెద్దవాళ్ళతో అందరూ సెలబ్రేట్ అయితే చేసుకుంటారు. కేక్ని మాడగొట్టేసి అందరి సంతోషాన్ని దెబ్బతీయాలనుకున్న ఈ సూర్యకాంతానికి పెద్ద ఎదురు దెబ్బ తగులుతుందన్నమాట. ఇది కూడా మిథున ముందే ప్లాన్ చేసి సూర్యకాంతం ఏదో ఒకటి చేస్తుంది అని సూర్యకాంత్కి రివర్స్లో ఇలాగా చేస్తుంటుంది అనమాట. కేక్ మాడిపోనివ్వకుండా అందరి సంతోషానికి కారణమవుతుంది. అప్పుడే శారదమ్మ కూడా మీ అమ్మ కనిపించారు ఈరోజు గుడిలో అని చెప్పగానే మిథున హ్యాపీగా ఫీల్ అయిపోతుంది అనమాట.